హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వ్యవసాయ భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి village to village 40 feet gravel రోడ్డుకి ఆనుకున్నటువంటి భూమి. ఫ్యూచర్లో ఈ రోడ్డు కూడా తార్ రోడ్డు అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ల్యాండ్ విస్తీర్ణం చూస్తే మొత్తం 10 ఎకరాల భూమి అండి. అలాగే విలేజ్కి కూడా దగ్గరలో ఈ భూమి అయితే ఉంటుంది. మండల హెడ్ క్వార్టర్ నుంచి కేవలం 5.5 కిలోమీటర్ దూరంలో ఈ భూమి ఉంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండ్. ల్యాండ్ మొత్తం కూడా మంచి ఎర్రటి నేల, అలాగే నాలుగు వైపులా గట్లు చక్కగా ఉంటాయండి. ఇక ధర చూసుకుంటే ఒక ఎకరం ధర 16 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే ఒంగోలు నుంచి 55, విజయవాడ నుంచి 180, హైదరాబాద్ నుంచి 300 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఇక ఫామ్ ల్యాండ్స్కి మంచి అనువైన భూమి. ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.